ఇప్పుడు అడగండి మేడం మళ్ళీ.
తెలుగులో అంటే నేనేం చెప్తానండి.
వాళ్ళు ఇంకో కాపీ తెస్తామంటున్నారు మళ్ళీ.
సరే, మీ మీ మీకు కావాల్సిన రీతిలో మీరు అడగండి అమ్మా.
అమ్మా ఇప్పుడు ఇందులో అయితే ఆత్మనైతే లేదు.
అడగడం తప్పేం కాదు, అడగడం తప్పేం కాదు.
మరి లే ఉందా లేదు చెప్పండి తల్లి, వెళ్ళిపోతారేంటమ్మా?
సార్ దీనిలో ఇచ్చిన దాంట్లో క్లియర్గా ఇచ్చారు సార్.
సార్ దాంట్లో ఏంటి సార్ వాట్సాప్ లో మీరేదో మెసేజ్ పెట్టి చూపిస్తారేంటి సార్?
కలెక్టర్ గారు కలెక్టర్ గారు పంపించిన దాంట్లో క్లియర్గా ఇచ్చారు, please stop in screen immediately అని. పైన కూడా క్లియర్గా జయసూర్య గారు ఇచ్చింది
ఏమండి మీరు ఆర్డర్ కాపీ అనేది తీసుకొచ్చారు,
మీరు పేపర్
అవును సార్,
ఇందులో ఎక్కడుందో
మాన్యువల్ తీసుకొచ్చారు,
దానిలో మాకు ఇచ్చారండి
చూపించండి.
మాన్యువల్ చూడండి,
మీరేదో వాట్సాప్ లో మెసేజ్ చూపిస్తారేంటి సార్?
వాట్సాప్ కాదు సార్, మా పై అధికారి ఇచ్చిన
మీరు ఆర్డర్ కాపీ
ఇగో అండి, ఇగో ప్లీజ్, ఇగో
దాని ప్రకారం మేము చెప్పాము.
ఫోన్లో
అన్నసరి
అది మా పై ఏమండి
చూపిస్తారంటే మాన్యువల్ చూపించండి.
ఇగో మీ మీ కోర్టు
ఆపమన్నారు, మా పై
సార్
ప్రొసీడింగ్స్
అధికారి దాన్ని బట్టి
ఇది
అన్ని ఎలా ఉంటాయో మీకు
చూస్తాం.
ఆర్డర్ కాపీ
ఆగండి
తెలుసు.
అంటున్నారు కదా, ఇది ఆర్డర్
ఆగండి ఆగండి ఆగండి
దీన్ని మనం ఎందుకు
మాకు ఇచ్చారు కదండి, మళ్ళీ ఆగమంటారండి?
మీకు ఆగండి
ఒకళ్ళు ఆగితే నేను మీతో మాట్లాడతాను.
నేను మాట్లాడను.
ఆర్డర్ కాపీ అని మీరు ఇచ్చారు, ఇందులో ఆపమని ఎక్కడుంది చూపించండి సార్.
వస్తుందా
మరి వస్తున్నప్పుడు సినిమా ఎందుకు ఆపారు? ఈ లోపు వచ్చేవారు కాగాలి కదా మీరు.
ఏమండి దీనిలో మా పై అధికారి ఆపమని చెప్పారు కదా,
మీ పై నాకెందుకండి?
ఆపాలి.
ఆపమని చెప్పారు, ఆపామండి.
సినిమా వచ్చిన తర్వాత చూపించాలి, సినిమా వచ్చిన తర్వాత చూపించాలి మీరు.
ఏమంటే మీరు ఏమన్నా చూసుకోండి.
మీరు అన్ని పర్ఫెక్ట్ గా ఉండి అప్పుడు రావాలి.
లేకుంటే ప్రూఫ్ మీద ఆగాలా సార్ మేము?
ఏమండి
మీ మాట మీద ఆగాలనా, ప్రూఫ్ మీద ఆగాలనా మేము?
డిస్టర్బెన్స్ ఎందుకు చేస్తారు?
ప్రూఫ్ అయితే ఆగండి, అయితే ప్రూఫ్
మరి సినిమా ఏంటి?
మరి సో అన్ని
దీన్ని ఆప ఏనండి ఏదన్నారు ఏదన్నారు సినిమా ఏదన్నారండి ఏదన్నారు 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 కలెక్టర్ గారు ఏదన్నారు వస్తుంది ఆండి, వస్తుందా అండి సార్?
సినిమా ఏంటి? మరి ఎలా చెప్తారు సినిమా అయినని? సినిమా అయినా ఎలా చెప్తారండి మరి? ఎందుకు? ఎవరు వేద్దన్నారు? ఎవరు వేద్దన్నారు? ఏది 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 చెప్పండి. ఆయన ఇచ్చిన ఆర్డర్ ఏది? ఏదని?
ఇది ఇచ్చింది అది ఇది ఇచ్చారు కదా సార్, ఇది కూడా
సరే ఆర్డర్ లేకుండా మీరే పని చేస్తారు, మీకెవరు ఉద్యోగాలు ఇచ్చింది?
ఏమండి, ఇగో అన్నసరిగా
ఏమండి
కాసేపు పేపర్లు అంటారు, కాసేపు ఫోన్
మాడకండి. ఇగో
ఆర్డర్లు
అంటారు,
ఇగో చూడండి, ఇగో
చూపించకుండా
ఏంటండి అది? ఒక సిస్టమ్ లేకుండా మీరు అన్ని తీసుకొచ్చి
మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, అన్నసరిగా ఉద్యోగాలు ఇచ్చిన ఆ మాటలు మాడద్దు, మాట్లాడద్దు, అవి మాట్లాడద్దు.
సార్ నలభై ఐదు నిమిషాల నుండి అడుగుతున్నాం, నలభై ఐదు
మీరెవరు అంటానికి?
ఊరికే మాట్లాడద్దు, మీకు
నిమిషాల నుండి అడుగుతున్నాం
మీరెవరు
ఎక్కువ అనవసరం, మీకు
సార్.
ఉద్యోగ మా ఉద్యోగాలు
నలభై ఐదు నిమిషాల నుండి
ఉద్యోగాల సంగతి
ప్రశ్నించడానికి మీరెవరు?
అడుగుతున్నాం.
నీకెందుకండి?
మా ఉద్యోగాల గురించి ప్రశ్నించడానికి మీరెవరు?
ఉద్యోగాలు ఇచ్చాను, ఉద్యోగ ఉద్యోగ సంగతి నీకెందుకు సార్?
ఈ గవర్నమెంట్ ఎంప్లాయ్ నేను కూడా మా ఉద్యోగాల గురించి మీరు.
ఉద్యోగాల సంగతి ఎవరు ఇచ్చారో మీరు?